మీ జీవితంలో మరిచిపోయినటువంటి క్యారియర్ ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ తర్వాత మీరు ఇంకో పొజిషన్ పోతారు ఇంకో పొజిషన్ పోతారు గానీ ఏం చేశారనే దానిపైన మీకు జీవితాంతం గుర్తుంటుంది మీరు చేసే పనుల వల్ల మీ జిల్లాలో ఒక పాజిటివ్ మెసేజ్ ఇప్పటికీ ఉంటుంది ఫలాన్ని నేను చాలా మంది చూశాను నేను కూడా కలెక్టర్స్ కానీ ఆఫీసర్స్ గానీ చీటికి మాటికి మార్చను మీరు అది గుర్తు పెట్టుకోండి యాజ్ లాంగ్ యాజ్ యు ఆర్ పర్ఫార్మింగ్ ఐ వాంట్ డిస్టర్ ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఆర్బీఐకి వెళ్ళారు ఇక్కడ తయారు చేసిన వాళ్ళు ఢిల్లీలో ఐటీ సెక్రటరీ మూడు సార్లు చూస్తే ముగ్గురు వెళ్లే అప్పుడు ఐటీ అంటే తెలియనప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళే అక్కడ పరిస్థితికి వచ్చారు సత్యనారాయణ ఆ తర్వాత సహాని అంత చంద్రశేఖర్ ముగ్గురు కూడా ఐటీ సెక్రటరీస్ ఇక్కడి నుంచి పోయిన వాళ్లే మీరు స్పెషలైజ్ చేయగలి దిస్ ఇస్ ఎ బెటర్ ఆపర్చునిటీ ఫైనాన్స్ లో సుబ్బారావు అయితే నా పేరు ఫస్ట్ ఫైనాన్స్ సెక్రటరీ తర్వాత ఆర్బీఐ గవర్నర్ అయ్యాడు ఇలాంటి అన్ని ఉన్నాయి మీకు నేను మేము కోరుతున్నాను డోంట్ మిస్టేక్ మీ ఇఫ్ ఐఎమ్ హార్స్ ఐ విల్ సపోర్ట్ యూ ఫుల్లీ ఇఫ్ యు ఫెయిల్ దెన్ నో ఎక్స్క్యూజ్ ఫెయిల్యూర్ ఇస్ నాట్ అన్ ఎక్స్క్యూజ్ ఐఎమ్ టెలింగ్ క్రైసిస్ రాకూడదు క్రైసిస్ మేనేజ్ చేయాలి అదే సమయంలో మీకు ఏది వచ్చినా సరే ఇక్కడ మంత్రులు కానీ సెక్రటరీస్ కానీ సిఎస్ కానీ సీఎంఓ కానీ ఉంటుంది బట్